హలో, మేము అమ్మ ఏ టెంపుల్ అమ్మది?
ఇప్పుడైతే మేము రతన్పూర్ టెంపుల్కి వచ్చాము. మా షిజ్జు గాడు అయితే ఇందులోనే ఉంటాడు. పదండి రతన్పూర్ టెంపుల్ మీకు చూపిస్తాను. ఇవాళ ఉండు నాన్న, నిన్ను లోపల పంపించరు. మా నిహార్కి ఏటో కొన్నది, ఒక క్లాత్ కొనింది.
రతన్పూర్ టెంపుల్కి వచ్చాం.
ఇవన్నీ కొన్నారు. ఏటేటి కొన్నారే నేహ?
ఓయ్ ఓయ్ బయట తీసేయద్దు ఇప్పుడు, లోపల పేట రాదు. అమ్మ ఇది బాగుందమ్మా, నాకు కావాలి.
ఇవి ఏంటి కదా, చాలా బాగుంది ఇది క్లాత్.
हमको देखेगा तो और भागते।
పద.
మేము ఇక్కడ ఛత్తీస్గఢ్లో రతన్పూర్ దగ్గర ఉన్న ఒక టెంపుల్కి వచ్చాము. చూడండి ఎన్ని బొమ్మలు ఉన్నాయో. నేను ఏదో ఒకటి మాత్రం కొనుక్కొని వెళ్తాను ఇంటికి. చూడండి ఎన్ని షాపులు ఉన్నాయో. ఎక్కడున్నావు నువ్వు? చాలా బాగున్నాయి. ఇక్కడ బోల్డ్ అని బొమ్మలు ఉన్నాయి. నేను వచ్చిందే బొమ్మలు కొనుక్కోవడానికి.
నువ్వు బొమ్మలు కొనుక్కుంటావా? ఏ షిజ్జు కడుక్కో మరి బొమ్మలు.
దానికి ఏం అవసరం లేదు, దానికి వద్దు, దానికి ఎందుకున్నా అది చాలా చింపేస్తుంది.
దానికొద్దా? ఏ చింపేస్తుందా శివలింగాల్ని?
శివలింగాలు బాగున్నాయి.
తీసుకుందాం ఏదో ఒకటి. చిన్న బుట్టలు ఇవేంటో.
అమ్మ అమ్మ
ఏ ఏదో టెడ్డీ బేర్ అన్నావు.
నా ఫ్రెండ్స్ తీసుకుని వెళ్తాను.
తీసుకుందా ఖాళీ.
టెంపుల్ ఎంట్రన్స్ బాగుంది. క్లాత్స్ మాత్రం మంచిగా ఉన్నాయి. అంటే అమ్మవారి మీద వేస్తారు కావాలి క్లాత్స్ నాకు తెలిసి. మనము తీసుకుందాం. ఇప్పుడు వెళ్ళి లోపలికి వెళ్ళి ఏట్ చేస్తారు చూద్దాం. ఇది ఏ కమలం కమలం ఇక్కడ ఇంకా రోజెస్ అమ్ముతున్నారు ఇక్కడ. ఇవి దండలు ఈ అమ్మవారికి వేస్తారని చెప్పి.
ఇవన్నీ దండలు అమ్మవారికి వేస్తారు. లాస్ట్ టైం మేము ఇక్కడ I think lotus కొనుక్కున్నాం. ఈసారి ఇక్కడ రోజ్ ఫ్లవర్స్ అమ్ముతున్నారు. అదిగోండి అక్కడ ఉన్నాయి.
దగ్గరికి వెళ్ళి చూపించు. అప్పుడు ఎలంకాయలు ఇవేవో అమ్మారు.
మొత్తం చాలా దూరం ఉంది ఇప్పుడు వెళ్ళడానికి.
ఇవన్నీ ఇక్కడ ప్రసాదాలు పెట్టారు.
అమ్మవారి ఫోటో అయితే అక్కడ ఉంది. లోపల తీనిస్తారో లేదు.
ఇంకా లోపలికి వెళ్ళాలి మేము.
चलो this 10K.
వెళ్ళేటప్పుడు కొనుక్కుందాం ఎలాకాయలు.
ఇది చెప్పులు పెట్టడానికి ప్లేస్. మేము అక్కడ చెప్పులు పెట్టేసి ఇప్పుడు వెళ్తున్నాం. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది కూడా క్యూటీ
దా
సింహాద్రి. ఓయ్ సింహాద్రి, ఓయ్ ఓయ్ సింహాద్రి. మా మమ్మీ ఇవి హెబిస్కస్ తీసుకుంటుంది దండలు అమ్మవారి కోసం.
इसको
చూడండి ఎంత బాగున్నాయో లోటస్.
रख दो, फिर आने के बाद लास्ट टाइम भी लेकर आ गया, फिर बीच में मर गया। 2 महीने अच्छे से आ गया, फूल भी आ गया। उसके बाद कितना?
చూడు
100 रुपए।
ఇది బాగున్నాయి కదా అమ్మవారి కోసం.
100 रुपये।
అమ్మవారి బ్యాగ్.
ఇవన్నీ 118 పువ్వులంట.
ఇలా దండ, అమ్మవారికి దండ.
ఉంటుందిలే 118.
ये बटलेट हो ज्योति, बटलेट
ఈ ఆర్చ్ చూడండి ఎంత బాగుందో.
ఆ బొట్లు కొనుక్కుంటే ఏదైనా స్నాక్ పెట్టుకోవడానికి.
ఈ ఆర్చ్ చూడండి ఎంత బాగుందో.
విఘ్నేశ్వరుడు మధ్యలో భలే కట్టారే
బాగుంది.
కదా. ఇగోటి మా నిహారిక వాళ్ళు వెళ్ళిపోతున్నారు హ్యాండ్ వాష్ చేసుకొని.
आप देते हो
ఇదేనా టెంపుల్? కాదు, లోపల ఉంటుంది టెంపుల్.
नजर प्योर है
ఓయ్ ఏమండి దానికి ఇస్తా,
ये।
పడేస్తుంది అది.
अरे
ఇప్పుడైతే మేము వచ్చాము, ఇలా బంద్ చేస్తారు, తాళాలు ఇస్తారు టెంపుల్. బాగుంది.
మేము ఇప్పుడు లైన్లో వెళ్తున్నాము.
ఇప్పుడు వదిలేరన్నమాట. చిన్న టెంపుల్.
పెద్దదే ఉందా లైను?
నేను ఎక్కడ పెద్దదే అక్కడ వెళ్ళేటప్పుడు వెళ్ళిపోదాం జ్యోతి.
అక్కడ
మన బండి ఇక్కడే.
అలాగే
విజయవాడ లేదు, అది కొనాలి కదా.
కొంటాం అనుకున్నాం.
ఫోన్ వెళ్ళిపోదాం ఒక 5 నిమిషాలు. సందీప్ వచ్చాడు. ఆ టెంపుల్ వచ్చి
మా దర్శనం అయితే అయిపోయింది. మేము చూసి వచ్చేసాం, దండం పెట్టుకొని వచ్చేసాం దేవుణ్ణి. ఇక్కడ చుట్టూ ఉన్నాయి దేవుళ్ళు.
మహిషాసురమర్దిని,
ఈవిడ మహిషాసురమర్దిని, ఆవిడ భద్రకాళి, ఈవిడ మరి మహిషాసురమర్దిని.
అది భద్రకాళి.
ఫోటోలు తీసుకుంటున్నారు ఇక్కడ కూడా, అందరూ ఫోటోలు తీసుకుంటున్నారు బాగా.
హనుమ,
ఇక్కడ హనుమ
బొట్టు పెట్టుకోవచ్చా?
పెట్టుకో.
పెట్టు డాడీ. ఇలాంటి ఇక్కడ కూడా
దక్షిణముఖి హనుమ, దక్షిణముఖి హనుమ.
ఈ దక్షిణముఖి హనుమాన, దక్షిణముఖి హనుమాన్. ఆహా, ఇక్కడ వాళ్ళు ఏంటంటే చెట్లు మళ్ళా కొట్టారన్నమాట. ఆ చెట్లు లోపల నుంచి కట్టుకొని వెళ్తారు ఇక్కడ అంతా. చూసారా, మనకు అడ్డొస్తే కొట్టేస్తాం కదా, ఇక్కడైతే కొట్టరు.
మహాకాళి.
మహాకాళి, ఆహా,
ఇది శక్తిపీఠం. ఇది ఉమామహేశ్వర్
ఉమామహేశ్వర టెంపుల్,
శ్రీ నదీదేవి,
నదీదేవి, నదీదేవి,
విష్ణు భగవాన్.
విష్ణు భగవాన్.
Mahavir Swami Vishnu ji.
Vishnuji.
इधर चला था
ఏ వాటర్ లేవా?
पानी नहीं
ఉమ్, ఉమ్,
బాగుంది.
పద. ఇంక బయటకేనా వెళ్ళిపోవడమేనా?
వెళ్ళి ఇలా తీసి.
లేదు.
हाँ, इसमें ये है माता।
లోపలున్న దేవుడు ఈవిడే.
हाँ हाँ।
ఇది అఖండ జ్యోతి.
ఏప్రిల్ 86 मेरा बचपन नहीं हुआ।
ఏప్రిల్ 86 నుంచి కూడా ఇది అఖండ జ్యోతి ఇలాగే వెలుగుతుంది.
ఒకటే కదా, 1986 వరకు అది వెలుగుతుంది. 1986 నుంచి ఇప్పుడు దాకా వెలుగుతుంది.
అవును.
మా మమ్మీ ఏటెట్టి కొనుక్కుంటుందో చూద్దాం రండి. మమ్మీ ఏటి కొనుక్కుంటావు మమ్మీ?
చూస్తున్నాను అదే.
అమ్మా ఇవి బాగున్నాయి అమ్మా, నేను కొనుక్కోను ఒకటే.
కొనుక్కో, క్యాప్ ఇవ్వు.
ఇంకా తీసుకో.
Water bottle.
బాగున్నాయా? ఇవి అవుతాయా? వద్దే.
ఊత్తి అవుతాయి.
హౌదు.
అనిల్, ఇదేంటి శివుడి మీద ఇలా ఉంటాయి కదా వాటర్.
హలో ఏంటి
ఓహో, ఇదంతా ఒకటే బాగుంది.
ఏంటి
అదేనే ఇట్లా చెంబు ఉంటుంది కదా పడత స్టాండ్, అది అలాంటిది కాకపోతే మన చిన్నది.
శివుడు ऐसे वाला में छोटा है कुछ क्या वो शिवलिंग रख के ऊपर से पानी गिरता है ना, कुछ होता है। नहीं, दोनों एक जैसे शिवलिंग रख के
ఇవేవేవో చూస్తుంది మా అమ్మ.
నువ్వేటన్నావు నాకు అర్థం అవ్వలేదు.
లేదంటే అదే ఉందా?
అది లేదా? అదే ఉందా?
ఇక్కడ समय में
పంచముఖి శివలింగం.
వెళ్తున్నాము ఇప్పుడు, అక్కడికి వెళ్తాం మేము.
ఇది పంచముఖి శివలింగానికి ఇప్పుడు వెళ్తున్నమాట. ఇంకోటి ఇక్కడ.
ఇదిగోండి ఇక్కడ రాసింది. ఇప్పుడు వెళ్తాం అక్కడికి, మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను.
మెట్లు మన ఎక్కువ ముడుపు.
ఇదిగోండి ఇదే ఆ టెంపుల్. పదండి ఇప్పుడు లోపలికి వెళ్దాం.
చూడు ఇక్కడ ముడుపులు ఎలా కట్టారు. ముడుపులు ఏవో మొత్తం చెట్టు అంతా కట్టారు.
ఓ మొత్తం చెట్టు అంతా కట్టేస్తారు కాలమ్మ.
నంది ప్రతిష్ఠ ఉంది.
చూడండి.
దగ్గరికి వెళ్ళు.
పూజారు ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఇదేదో టెంపుల్కి వచ్చాము. ఆ టెంపుల్ చూసాం కదా రత్నపూర్ దగ్గరది. ఆ తర్వాత చూసిన తర్వాత ఈ టెంపుల్కి రావాలంట. హలో,
ఇక్కడ ఎవరు ఉంటారా అండి?
ఇవ్వాలా?
ఇచ్చే.
ठीक दे रहा हूँ. వెళ్ళు దగ్గర ఇప్పించుకో.
సారీ, మళ్ళీ బయటకు వచ్చాము. సారీ ఈ నాయిస్ వల్ల. ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.